తనతో గొడవ పడుతున్న ప్రతాప్ మురారి బావమరిది అని తెలుసుకొని కొంచెం ఆశ్చర్యపోయాడు సాగర్. అది చూసి మురారి పేరు విని సాగర్ భయపడుతున్నాడని అనుకున్న ప్రతాప్ తనకు క్షమాపణ చెప్పమని అతన్ని డిమాండ్ చేశాడు. ప్రతాప్ మాటలు విన్న అనూష మళ్ళీ పెద్దగా నవ్వి మత్తుగా తూలుతూ, బావా వీడు చూస్తే వస్తాదులా ఉన్నాడు కాని లోపల అస్సలు సరుకులేనట్లుంది. దున్నపోతులా పెరిగినా కూడా ఇంకా బావ పేరు చెప్పి బెదిరిస్తున్నాడు. నాకైతే నర్సరీ పిల్లాడు మా అమ్మతో చెప్తా అని ఏడుస్తున్నట్లు అనిపిస్తుంది అని ఎగతాళి చేసింది. అప్పుడు సాగర్ చేతిలోని వైన్ గ్లాస్ చిన్నగా తిప్పుతూ, చూడు, నా పేరు సాగర్. నువ్వు నా పేరు విన్నా వినకపోయినా పర్వాలేదు. కానీ నువ్వేదైనా గొడవ చేయాలని డిసైడ్ అయితే మాత్రం ముందు మీ బావకి ఒకసారి కాల్ చేయి అని చెబుతూ సోఫాలో రిలాక్స్డ్గా వెనక్కి వాలాడు. అది వినగానే సాగర్ వెనుక ఉన్న రౌడీ, సాగరా? ఏ సాగర్? హుస్సేన్ సాగరా? నాగార్జున సాగరా అని ఎగతాళిగా నవ్వాడు. ఆ మాటలకు అక్కడున్న మిగతా రౌడీలు కూడా పెద్దగా నవ్వడం మొదలుపెట్టారు. అయినా కోడిపిల్లని చంపడానికి కత్తితో పనేముంది ప్రతాప్ భాయ్? నువ్వు ఒక్క మాట చెప్పు, ఒక్క నిమిషంలో వాని బొక్కలు విరిచేస్తాం అని అన్నాడు మరో రౌడీ. అవును ప్రతాప్ భాయ్, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? వెళ్ళి చైర్లో కూర్చొని హాయిగా ఒక పెగ్గు వేస్తూ ఇక్కడ జరిగే షోని ఎంజాయ్ చేయి. వీడికి మేం గుణపాఠం చెప్తాం మరో రౌడీ ముందుకు వస్తూ అన్నాడు. సాగర్ మ్యాటర్ 2 నిమిషాల్లో క్లోజ్ చేయొచ్చని, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదని ఆ రౌడీలందరూ అనుకుంటున్నారు. మరోవైపు ఆ షో ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా మారినట్లు అనిపించడంతో క్లబ్లో ఉన్న ప్రతి ఒక్కరూ అప్పటికే డ్యాన్స్ చేయడం మర్చిపోయి అక్కడ జరిగేదాన్నే చూస్తూ ఉన్నారు. చూస్తుంటే ఈ కుర్రాడు చాలా దురదృష్టవంతుడిగా అనిపిస్తున్నాడు. అనవసరంగా ఆ ప్రతాప్తో పెట్టుకున్నాడు. ఇప్పుడు ప్రాణాలతో ఇక్కడి నుంచి బయటకు వెళ్ళలేడు. క్లబ్లో ఉన్న ఎవరో ఒక వ్యక్తి తన పక్కనే ఉన్న మరో వ్యక్తితో అంటున్నాడు. అసలే ఆ ప్రతాప్ గాడు మురారికి బంధువు. ఈ కుర్రాడు ఈ రాత్రి ఖచ్చితంగా చచ్చిపోకపోయినా కనీసం అతని కాళ్ళు చేతులు విరిగిపోతాయని అనిపిస్తుంది అని అన్నాడు అతని పక్కనే ఉన్న మరో వ్యక్తి. చుట్టుపక్కల వాళ్ళందరూ మాట్లాడుకుంటున్న మాటలు విని ప్రతాప్ ముఖంలో నవ్వు మరింత పెరిగింది. దానితో అతను సాగర్ ముందుకు వెళ్లి నుంచొని, ఏయ్ కుర్రకుంక, ఇప్పుడు నీకు 2 అవకాశాలిస్తాను. వాటిలో నువ్వు త్వరగా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో. నేను నీ దగ్గర అనవసరంగా నా టైం వేస్ట్ చేయాలనుకోవడం లేదు. నాకసలే బోలెడు పనులున్నాయి. పాపలు నాకోసం వెయిటింగ్ అక్కడ అని అఖిల వైపు చూసి వెకిల్గా నవ్వుతూ అన్నాడు. కాని ఈసారి అతని మాట పూర్తి కాకుండానే సాగర్ ఒక్కసారిగా కూర్చున్న చోటే ఉండి తన కాలిని పైకెత్తి ప్రతాప్ ఛాతీపై బలంగా ఒక్క తన్ను తన్నాడు. దాంతో ప్రతాప్ ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి తన వెనుక ఉన్న ఇద్దరు రౌడీలపై పడ్డాడు. వెంటనే వాళ్ళు కూడా నేలపై కుప్పకూలారు. అప్పుడు సాగర్ వెంటనే లేచి, కింద పడిన ప్రతాప్ దగ్గరికి వచ్చి అతని ఛాతీపై కాలు పెట్టి నుంచొని, అసలు ఎవడ్రా నువ్వు? డైరెక్ట్గా మురారి వచ్చినా సరే నాతో ఇలా మాట్లాడడు. నీ గురించి నువ్వేమనుకుంటున్నావ్ అని కల్లెర్ర చేస్తూ అన్నాడు. సాగర్ చేసిన ఊహించని ఆ చర్యతో క్లబ్ మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. అప్పటి వరకు క్లబ్లో వినిపిస్తున్న మ్యూజిక్ కూడా ఆగిపోయింది. సాగర్ మాటలు విని భయంతో వణికిపోయాడు ఆ క్లబ్ మేనేజర్. భయంతో అతని కళ్ళగుడ్లు దాదాపు బయటకు వచ్చాయి. దాంతో అతను హడావుడిగా బార్ వెనక్కి వెళ్లి తనను ఎవరూ గమనించకుండా ఒక మూలాన కూర్చొని వెంటనే తను ఎవరికో ఫోన్ తీసి కాల్ చేశాడు. అలాగే పబ్లిక్తో పాటు అక్కడున్న గూండాలు కూడా షాక్ నుండి తేరుకోలేదు. సాగర్ మాటలను వాళ్ళెవరూ కొంచెం కూడా లక్ష్య పెట్టలేదు. కానీ అతని యాక్షన్ మాత్రం వాళ్ళందరిలో దడ పుట్టింది. నేనేమైనా తప్పుగా చూశానా? ఆ కుర్రాడు నిజంగానే ప్రతాప్పై అటాక్ చేశాడా? క్లబ్లో ఉన్న ఎవరో ఒక వ్యక్తి నమ్మలేనట్లుగా అడిగాడు. అవును, ఒక సామాన్యమైన కుర్రాడు ప్రతాప్ బాయ్ని కొట్టాడు. ఇంతకన్నా వింత ఇంకొకటి లేదు అని మరో వ్యక్తి ఆశ్చర్యంగా చెప్పాడు. మురారి ఫ్యామిలీతో పెట్టుకోవడం ఎంత ప్రమాదమో ఈ కుర్రాడికి తెలిసి ఉండకపోవచ్చు. కాసేపట్లో ఆ మురారి ఎలాగైనా ఇక్కడికి వస్తాడు. అప్పుడు ఈ అబ్బాయి పరిస్థితి మనం ఊహించలేం. ఇతన్ని వేడివేడి నూనెలో వేయించి ఎముకలు బయటకు వచ్చేలా చేస్తాడు. అక్కడే ఉన్న మరో వ్యక్తి సాగర్పై జాలి పడుతూ చెప్పాడు. వాళ్ళందరి మాటలు అనూష చెవిన పడుతూ ఉండడంతో ఆమె టెన్షన్తో సాగర్ వైపు చూస్తూ ఉండిపోయింది. మురారి ఫ్యామిలీ చాలా పవర్ఫుల్ అని అక్కడ ఉన్న వాళ్ళ మాటలు బట్టి ఆమెకు కూడా అర్థమవుతుంది. కాని నిజంగా వాళ్ళంత గొప్పవాళ్ళైతే ఆ ఫ్యామిలీ నుండి ఒక వ్యక్తి ఆడవాళ్లతో ఇలా ఎలా ప్రవర్తిస్తాడు అని ఆమె మనసులోనే విసుక్కుంది. కాని అఖిల ముఖంలో మాత్రం ఎలాంటి ఆందోళన కనిపించలేదు. దానికి కారణం మురారి సాగర్ల మధ్య ఉన్న రిలేషన్ ఎంత గట్టిగా ఉంటుందో ఆమెకు బాగా తెలుసు. ఇప్పుడు మురారి బావమరిది మధ్యలో రావడం వల్ల బంధంలో ఎలాంటి ప్రాబ్లం రాదని ఆమెకు బాగా నమ్మకం ఉంది. నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావ్, ఇక నీ అంతు చూడకుండా వదిలిపెట్టను అంటూనే తలను వెనక్కి తిప్పి, మీరింకా అక్కడే నుంచొని ఏం చేస్తున్నారు? త్వరగా వీడి సంగతి తేల్చండి అని తన వెనుక ఉన్న రౌడీలకు ఆర్డర్ వేస్తూ అంతలోనే పెద్దగా దగ్గాడు ప్రతాప్. సాగర్ కొట్టిన దెబ్బ చాలా తీవ్రంగా ఉన్నందువల్ల ఒక్క క్షణం పాటు అతని శ్వాస పీల్చుకోవడానికి కూడా కష్టమైపోతుంది. కాని అతని ముఖంలో కొంచెం కూడా భయం కనిపించలేదు. ఎలాగైనా సాగర్ కొట్టిన దెబ్బకు ప్రతీకారం తీర్చుకోవాలని కోరిక మాత్రమే ఉంది. ప్రతాప్ ఆర్డర్ను విని అతని వెనుక ఉన్న రౌడీల్లో కొంతమంది వ్యక్తులు తమ చేతుల్లో ఉన్న కత్తులు ఊపుతూ సాగర్ వైపు పరిగెత్తారు. క్లబ్లో వెలుగుతున్న లైట్ల వెలుతురు వాళ్ళ చేతుల్లో ఉన్న కత్తులపై పడుతూ ఉండడంతో అవి తెల్లగా మెరిసిపోతూ కనబడుతూ ఉన్నాయి.
వాళ్ళంతా కత్తులతో సాగర్ వైపుకు దూసుకు రావడం చూసి అఖిల, అనూషతో పాటు క్లబ్లో ఉన్న మరికొంతమంది భయంతో పెద్దగా అరిచారు. మరికొంతమంది గట్టిగా కళ్ళు మూసుకున్నారు. ఇంకొంతమంది అక్కడే ఉన్న టేబుల్స్ కింద దాక్కున్నారు. మరికొంతమంది అయితే తమ నోటి నుండి శబ్దం బయటకి రాకుండా రెండు చేతులతో నోటిని కప్పుకున్నారు. వాళ్ళందరూ కలిసి ఒక్కసారిగా సాగర్పై దాడి చేస్తే ఒక్క నిమిషం కంటే తక్కువ సమయంలోనే అతను ముక్కలు ముక్కలుగా మారిపోతాడని అక్కడున్న వాళ్ళందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ అదే సమయంలో సాగర్ హఠాత్తుగా తానున్న చోట నుండి ఆకలిగా ఉన్న సింహంలా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ 20 మందిపై విరుచుకుపడ్డాడు. ఒక్క క్షణంలోనే ఆ నైట్ క్లబ్ మొత్తం ఆ రౌడీల దయనీయమైన అరుపులతో నిండిపోయింది. సాగర్ ఆ రౌడీల ఎముకలు విరుస్తూ క్లబ్ మొత్తం స్వైర విహారం చేస్తున్నాడు. చేతిలో కత్తులున్నా సరే ఆ క్షణం రౌడీలకు అవి పనికి రాకుండా పోయాయి. సాగర్ తన అద్భుతమైన మార్షల్ ఆర్ట్స్ టెక్నిక్స్తో కేవలం తన చేతులతోనే ఆ రౌడీల భరతం పడుతున్నాడు. అతని ఉగ్రరూపాన్ని చూసిన తర్వాత మిగిలిన రౌడీల్లో ఒక్కరు కూడా సాగర్ దగ్గరకు వెళ్లే సాహసం చేయలేక ఎక్కడి వాళ్ళక్కడే ఆగిపోయారు. కాని సాగర్ మాత్రం వాళ్ళని వదిలిపెట్టలేదు. ఒక్కొక్కరిని వెతికి మరీ చావగొడుతూ ఉన్నాడు. అతని చేతికి దొరికిన రౌడీలందరూ 2 నిమిషాల్లోనే కాళ్ళు చేతులు విరగ్గొట్టుకొని నేలపై మూలుగుతూ పడిపోతున్నారు. వాళ్లలో కొంతమందికి దవడలు జారిపోయాయి. అదంతా చూస్తున్న క్లబ్లోని సామాన్య జనాలు తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. అందరి కాళ్ళు చిన్నగా వణుకుతున్నాయి. వాళ్ళంతా ఏదో భయంకరమైన దృశ్యాన్ని చూసినట్లు నోరు తెరుచుకొని సాగర్ వైపు చూస్తూ ఉండిపోయారు. ప్రతాప్ పరిస్థితి కూడా అందుకు భిన్నంగా ఏం లేదు. తాను కష్టపడి తీసుకొచ్చిన 20 మంది రౌడీలు 2 క్షణాల్లోనే నేలపై పడి ఉండడం చూసి అతనికి నోట మాట రాలేదు. అప్పుడు కింద పడిపోయిన రౌడీలందరి మధ్యలో నిలబడి ఉన్న సాగర్ తన చేతి మణికట్టును తేలిగ్గా తిప్పుకుంటూ ఎదురుగా ఉన్న ప్రతాప్ వైపు చూసి, ఈ రోజు నీ పని పూర్తయిపోతుందని ముందే చెప్పాను. కాని నువ్వే నా మాట వినలేదు. అనవసరంగా ఈ 20 మంది రౌడీలకు డబ్బు ఖర్చు పెట్టాలి. ఎంత నష్టమో నువ్వే చూడు. అందుకే ముందే నా మాట వినాల్సింది అని ఎగతాళిగా అన్నాడు. అతని మాటలకు ప్రతాప్ ఏం సమాధానం చెప్పాలో తెలియనట్లుగా అయోమయంగా చూశాడు. అప్పుడు సాగర్ మెల్లగా అతని దగ్గరకు నడిచి వచ్చి, ఇంత జరిగినా సరే నేను నిన్ను ప్రాణాలతో ఎందుకు వదిలేశానో నీకు తెలుసా అని అతని వైపు సూటిగా చూస్తూ అడిగాడు.
నాకు తెలీదు అని తడబడుతూ అన్నాడు ప్రతాప్. మీ బావ మురారి కోసం అని అంటూనే సాగర్ తన ఫోన్ తీసి వెంటనే మురారి నంబర్కు కాల్ చేశాడు. వెంటనే అటువైపు నుండి కాల్ లిఫ్ట్ చేసిన మురారి, ఆ సాగర్, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు. ఏం జరిగిందో నాకు తెలుసు. నేను దారిలోనే ఉన్నాను. కాసేపట్లో అక్కడ ఉంటాను అని అన్నాడు. నువ్వు కొంచెం త్వరగా వస్తే బావుంటుంది మురారి. మీ బావ మరిది పర్ఫార్మెన్స్ కొంచెం కూడా బాగలేదు. అతనికి చాలా ట్రైనింగ్ అవసరం అనిపిస్తుంది అని అన్నాడు సాగర్. ఆ మాటలతోనే అక్కడ ఏం జరిగి ఉంటుందో అర్థం చేసుకున్న మురారి, నేను వస్తున్నాను అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేశాడు. అప్పుడు సాగర్ ఎదురుగా ఉన్న ప్రతాప్తో, నువ్వు ఇక్కడే వెయిట్ చెయ్యి, మీ బావ కాసేపట్లో వస్తాడు అని చెప్పి అక్కడి నుండి అఖిల దగ్గరికి వెళ్ళి ఆమె కళ్ళలో భయం చూసిన సాగర్ వెంటనే అఖిల భుజం చుట్టూ చేయి వేసి భయపడ్డావా అని అడిగాడు. దాంతో అఖిల ఒక్కసారిగా స్పృహలోకి వచ్చినట్లుగా ఉలిక్కిపడింది. సాగర్ శత్రువులతో పోరాడగలడని ఆమె ఇంతముందుకు చాలాసార్లు చూసింది. కాని క్షణాల్లోనే ఇంతమందిని మట్టి కరిపిస్తాడని ఆమె ఊహించలేదు. బావా, వీళ్ళందర్నీ నువ్వే ఓడించావా అని తన కళ్ళను పెద్దగా చేసి నమ్మలేనట్టుగా అడిగింది అనూష. నేను కాకపోతే ఇక్కడికి ఇంకెవరైనా వచ్చారా అని అన్నాడు సాగర్. ఆ మాటతో అనూష ఒక్కసారిగా, వావ్ బావా, నువ్వింత పవర్ఫుల్గా ఎప్పుడు తయారయ్యావ్? ఇది నేనస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఉత్సాహంగా అంది. ఆమె గొంతులో తెలియని ఉద్వేగం వినపడుతుంది. నిజానికి అంతమంది రౌడీలు ఒక్కసారిగా సాగర్ పైకి తీసుకురావడం చూసి అఖిల ఎంత కంగారు పడిందో అలాగే అనూష కూడా టెన్షన్ పడింది. కాని తను ఊహించిన దానికి భిన్నంగా అక్కడ పరిస్థితి మారిపోవడంతో ఆమెకు అది నమ్మశక్యంగా అనిపించలేదు. దాంతో అదే ట్రాన్స్లో చాలాసేపు ఉండిపోయింది. సాగర్ వాళ్ళ ప్రాణాలకు ఏదైనా ప్రమాదం ఉంటుందా అంటూ కిందపడి ఉన్న ఆ రౌడీలను చూసి భయంగా అడిగింది అఖిల. ఆమె వాళ్ళ గురించి టెన్షన్ పడడానికి కారణం సాగర్. అసలే కొన్ని రోజుల క్రితం హోటల్లో ఒక వ్యక్తిని వైన్ బాటిల్తో తలపై కొట్టి సాగర్ జైలుకి కూడా వెళ్ళొచ్చాడు. కాని ఇప్పుడు మళ్ళీ ఇంతమందిని కొట్టాడు. వాళ్లలో ఎవరికైనా ఏదైనా జరిగితే అతను మళ్ళీ జైలుకెళ్తాడేమోనని ఆమె భయపడింది. అది అర్థం చేసుకున్న సాగర్, భయపడకఖిలా, వాళ్లకు పెద్దగా దెబ్బలేవీ తగల్లేదు. జస్ట్ కాళ్ళు చేతులు అక్కడక్కడ విరిగిపోయాయి. ఇదంతా ఆ ఈడియట్ మురారి వల్లనే. వాడు త్వరగా ఇక్కడికి వచ్చుంటే ఈ గొడవ జరిగేది కాదు కదా. వాడు తీరిగ్గా ఇప్పుడు వస్తున్నాడు. కానీ ఈలోగా వీళ్లకు జరగాల్సిన నష్టం జరిగిపోయింది అని వాళ్లపై సానుభూతి చూపిస్తూ అన్నాడు. గొడవ సద్దుమణగడంతో క్లబ్లో ఉన్న వాళ్ళంతా మెల్లగా తేరుకుంటున్నారు. ఇతను ఏమీ తెలియని కుర్రాడని అనుకున్నాను. కాని గొడవ పడడంలో ఇంత ఆరితేరిపోయాడని ఊహించలేదు. మెల్లగా తన పక్కనే ఉన్న అమ్మాయితో అన్నాడు ఒక వ్యక్తి. నిజమే, అతన్ని చూస్తుంటే ఇంతమందిని కొట్టే శక్తి ఉన్నట్లు అనిపించడం లేదు.
కానీ కాసేపటి క్రితం ఇక్కడ ఒక చిన్న సైజు భూకంపాన్ని సృష్టించాడు. ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంటూ అతనితో చెప్పింది. అవును, కాని ఆ మురారి పేరు చెప్పడం వల్లే ఆ ప్రతాప్ భాయ్ బ్రతికిపోయాడు. లేదంటే ఆ కుర్రాడు ఇప్పటికే అతని ప్రాణం తీసేసేవాడు. వాళ్ళందరి మధ్యలో ఉన్న నడివయసు వ్యక్తి ఆలోచిస్తున్నట్లుగా అన్నాడు. ఆ మాటలన్నీ విన్న అక్కడి వాళ్ళందరికీ ఆ ఊహ రాగానే ఒక్కసారిగా వణుకు మొదలైంది. నుదుటిపై చెమటలు పడుతున్నాయి. వాళ్ళందరి మనసులో ఇప్పుడు ఒకే ఒక ఆలోచన ఉంది. ఏ చిన్న అవకాశం దొరికినా కూడా వాళ్ళు అక్కడి నుంచి పరిగెడుతూ పారిపోవాలనుకున్నారు. అందరూ ప్రతాప్ని చూసి జాలిపడుతున్నారు. కానీ ప్రతాప్ మనసులో ఇంకేదో ఆలోచన నడుస్తుంది. అతని ఊహ ప్రకారం తన బావ మురారి తనకు సహాయం చేయడానికి అక్కడికి తప్పకుండా వస్తాడు. అతను వస్తే సాగర్ ప్రాణాలతో ఉండడని అనుకుంటున్నాడు. తన కళ్ళ ముందే సాగర్ ఆ మురారికి ఫోన్ చేసి మాట్లాడినా కూడా ప్రతాప్ ఆ విషయాన్ని పెద్దగా లెక్కలోకి తీసుకోలేదు. పైగా అదంతా సాగర్ కావాలనే గొప్ప కోసం చేశాడని, నిజానికి మురారితో సాగర్కి ఎలాంటి సంబంధం ఉండదని ప్రతాప్ అనుకున్నాడు. అతను ఆ ఆలోచనలో ఉండగానే డోర్ తీసేసుకుని క్లబ్ లోపలికి అడుగుపెట్టాడు మురారి. దాంతో డోర్ పక్కనే ఉన్న ప్రతాప్ ఒక్కసారిగా తలపైకెత్తి చూశాడు. అక్కడ మురారి కనిపించడంతో అతను ఒక్కసారిగా సంతోషంతో, బావా వచ్చేసావా? త్వరగా నాకు హెల్ప్ చెయ్యి. సాగర్గాడు నన్ను చంపాలనుకుంటున్నాడు. పైగా నీతో అతనికి మంచి సంబంధం ఉందని అబద్ధాలు కూడా చెబుతున్నాడు. నీ పేరు వాడుకొని ఇంకా ఏమేమి అడ్డమైన పనులు చేస్తున్నాడో తెలీదు అంటూ సాగర్పై కంప్లైంట్ చేస్తూ మురారిని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. మురారిని చూసిన వెంటనే తన ప్రాణాలు కాపాడడానికి వచ్చిన దేవుడిలా అనిపించడంతో ప్రతాప్ తన ఉద్వేగాన్ని ఆపుకోలేకపోతున్నాడు. తన ప్రాణాలు కాపాడడానికి ఇప్పుడు మురారి మాత్రమే చివరి అవకాశం అనుకున్న ప్రతాప్ ఎలాగైనా సరే అక్కడి నుండి తన బావ సహాయంతో బయటపడాలని ఆలోచిస్తున్నాడు. అతను పెద్దగా అరుస్తూ మాట్లాడుతూ ఉండడంతో క్లబ్లో ఉన్న చాలామంది వ్యక్తులు అక్కడ నిలబడి ఉన్న మురారి వైపు చూసి ఆశ్చర్యపోతూ, మురారి అంటే ఇతనేనా అని అనుకున్నారు. నిజంగానే సాగర్ ఆ ఫోన్ చేస్తే మురారి ఇక్కడికి వచ్చాడా, లేక తన బావ పరువు కాపాడుకోవడానికి వచ్చాడా? గుంపులో ఉన్న ఒక వ్యక్తి నెమ్మదిగా అడిగాడు. అందులో డౌటేముంది, తప్పకుండా తన బావని కాపాడుకోవడానికి వచ్చుంటాడు. పక్కనే ఉన్న మరో వ్యక్తి నెమ్మదిగా చెప్పాడు. మురారికి సాగర్కి మధ్య గొడవ జరగబోతుందా? ఉత్సాహంగా అడిగాడు అక్కడే ఉన్న ఒక కుర్రాడు. ఏం జరుగుతుందో చూద్దాం, కానీ మొత్తానికి ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని ఒక అమ్మాయి అంది. దాంతో వాళ్ళంతా అక్కడ ఏం జరుగుతుందోనని గుడ్లప్పగించి చూస్తూ ఉన్నారు.
మురారి బావమరిది ప్రతాప్ వల్ల సాగర్ మురారి మధ్య భేదాభిప్రాయాలు మొదలవుతాయా? సాగర్ తన బావమరిదిని కొట్టాడని తెలిసి మురారి ఎలా రియాక్ట్ అవుతాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.